హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వరి నూక ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది సింపుల్ అండ్ టేస్టీ అయిన ఉప్మా, త్వరగా అయిపోతుందండి. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో మనకి ఎంత అయితే చేయాలనుకుంటున్నామో అంత అయితే నూకనైతే వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాసు రవ్వనైతే చేస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే ఉప్మా అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దీన్ని ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్ పెడితే నూక అనేది మాడిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక దీన్ని తీసుకుని పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో పోపులు వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఇప్పుడు కట్ చేసిన ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే 4-5 పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకుని కొంచెం మగ్గించుకోండి. ఎక్కువ మగ్గన అవసరం లేదండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం గ్లాస్ నూక తీసుకున్నాం కాబట్టి 2 గ్లాస్ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి వాటర్ అనేది మరిగించుకునేంత వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యాక మనం ముందుగా వేపుకున్న నూక అయితే ఉంది కదండి, అది ఇందులో యాడ్ చేసేయడమే. ఒకసారి తిప్పేసి మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ కల్లా మగ్గిపోతుందండి ఉప్మా అనేది. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ అయిన ఉప్మా రెడీ. ఇది చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఆవకాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you.